హలో ఫ్రెండ్స్, ఇవేంటా అని చూస్తున్నారా అండి? ఏం లేదండి, tegalu ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటాయి. మనకి ఈ సీజన్లో tegalu, బుర్రముంజు అన్నీ ఉంటాయి కదా, అదేనండి ఇది. ఇప్పుడైతే మనము వీటిని ఎలా ఉడకబెట్టుకోవాలో చూసేద్దాము రండి. మనము ఫస్ట్ వచ్చేసి tegalu అనేది నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనము స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఒక ఆరు లేదంటే ట్వంటీ మినిట్స్ అనేది ఉడికించుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని మనము ఇలా మూత పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించేసుకున్నామంటే tegalu అనేది ఉడికిపోతాయండి.
మనకి ఇవి వచ్చేసి సంవత్సరానికి ఒక్కసారే దొరుకుతాయండి. ఇందులో ఫైబర్ ఉంటుంది, అలాగే కొలెస్ట్రాల్ ఇవి తింటే కొత్త కరుగుతాయి, అలానే షుగర్ కూడా మనకి కంట్రోల్ అవుతుందండి. ఇవైతే అస్సలు మిస్ చేసుకోకండి, మనకి సంవత్సరంలో ఒక్కసారే దొరుకుతున్నాయి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏమైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీరు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేస్తే నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.